ఎంత లోభి అయినా పరువు దాసులే. లోభివాని నడగ లాభం ఎందులేదయా అన్నాడు శతకకారుడు. లోభి తాను తినడు, తాను సుఖించడు, తన తోటి వారికి పెట్టడు. ధనాన్ని విపరీతంగా పోగు చేస్తాడు. దానిని అతను అనుభవించడు, ఇతరులకు అనుభవించే అవకాశం ఇవ్వడు. లోభి డబ్బున్న దరిద్రుడు. కృష్ణచంద్రుడికి ఒక పెద్ద తల్లి ఉంది. ఆమె ఈ కోవకు చెందినదే. ఆవిడకు పిల్లలు లేరు. ఆమెకు బోలెడంత ఆస్తిపాస్తులున్నాయి. అయితే ఏమీ తాను తృప్తిగా తినదు, ఎవరినీ చేరనివ్వదు. చుట్టాలు ఆమెకు హితబోధ చేశారు. పెద్దమ్మ, నువ్వెవరికీ ఏమీ పెట్టనక్కర్లేదు. ఉన్నంతకాలం తిని సుఖించు, అనుభవించు. పోయిన తర్వాత తినేది అనుభవించేది ఏమీ లేదు అని చెప్పారు. మహారాజు కూడా ఆమెకు నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. ఎవరేమి చెప్పినా ఆమె ధోరణి ఆమెదే. ఆమెకు ఒక పని మనిషి సాయం చేసేది. ఆమెకి ఆ పిసినారి గొనుక్కుంటూ రెండు పూటల అతి సామాన్య భోజనం పెట్టేది. ఆ పని మనిషి జీతం మహారాజే ఇచ్చేవాడు. పేదలు సహాయం ఆశించడంలో తప్పులేదు. డబ్బున్న ఈ పిసినారి స్త్రీని చూసి ఆయనకు చాలా చిరాకు వచ్చింది. ఈమెకి ఎలాగైనా ఒక గుణపాఠం నేర్పాలనుకున్నాడు. ఆయన గోపాల్ని పిలిచి, గోపాల్, నువ్వు చాలా తెలివైన వాడివి. నువ్వు ఎంతోమంది తెలివైన వాళ్ళను పల్టీ కొట్టించావు. కానీ నువ్వు కూడా మా పెద్దమ్మ దగ్గర నుండి డబ్బులు కొట్టేయలేవనుకుంటున్నాను. పౌరుషం వచ్చే మాటలంటే సవాల్గా పనిచేస్తుంది. అది మనిషి క్రియా చైతన్యానికి పురిగొల్పుతుంది. అందుకే ఆయన అలాగన్నాడు. ఒకవేళ నేను చేయగలిగితే మహారాజా, నేను ఆ బొతుకు కూడా పాలు పితకగలను. ఆవిడ దగ్గర నుండి డబ్బు తీసుకోవడం అందులో ఏపాటి? ఇంత బిర్రుగా మూసిన పిడికిలైనా మరీ విదిల్చని పిడికిలి అంటూ ఉండదు అన్నాడు గోపాల్. నువ్వు ఈ విషయంలో విజయం పొందితే నేను నీకు చక్కటి ప్రతిఫలం ఇస్తాను అన్నాడు మహారాజు. గోపాల్ ఆ సవాలును స్వీకరించాడు. గోపాల్ మరునాడు ఆ పిసినారి పెద్దమ్మ ఇంటికి వెళ్ళాడు. తలుపు గడియ వేసి ఉంది. తలుపు తట్టాడు. పెద్దమ్మ, నువ్వు ఇంట్లోనే ఉన్నావా అని గట్టిగా పిలిచాడు. ఎవరు? గోపాలా? రా రా, లోపలికి వచ్చి కూర్చో. ఏంటి ఇలాగొచ్చావు? నీతో పాటు అందరూ కుశలమే కదా అంది ఆమె. అంతేకాదు, ఆదరపూర్వకంగా గోపాల్ను లోపలికి రమ్మని ఆహ్వానించింది. వచ్చిన పని అవ్వాలంటే తాను లోపలికి వెళ్ళాలి కదా, అందుచేతనే గోపాల్ లోపలికి వెళ్ళాడు. అందరూ కులాసాయే పెద్దమ్మ అన్నాడు గోపాల్. అని కొద్దిసేపు ఆగి, పెద్దమ్మ, నువ్వు ఒక జనక పండితుల వారి గురించి విని ఉంటావు. నీకు ఆయన తెలిసే ఉండవచ్చునేమో అన్నాడు. ఆయన తెలియని వాళ్ళెవరయ్యా? త్వరగా చెప్పు, ఆయనకు అవ్వకూడదేమన్నా అయ్యిందా అంది ఆమె ఆతృతగా.
ఆయనకేమీ అవలేదు పెద్దమ్మ. ఎటొచ్చి నాకే ఎక్కడ లేని కష్టాలు దాపురించాయి. నేను నిన్న జనక పండితుల వారింటికి వెళ్ళి నా చేయి చూపించాను. ఆయన గొప్ప హస్త సాముద్రికుడు కదా. ఆయన నా చెయ్యి చూసి పిడుగులాంటి వార్త చెప్పాడు. నేను 6 నెలల కన్నా ఎక్కువ బతకనని చెప్పాడు అని అన్నాడు ఏడుపు ముఖంతో. ఆయనకు మతి భ్రమించి ఉంటుంది. నువ్వు ఇంత పడుచువాడివి, నువ్వు ఇప్పుడే చనిపోవడం ఏమిటి? నువ్వెంతో ఆరోగ్యకరంగా ఉన్నావు, చాలా కాలం బతుకుతావు అన్నది ఆమె. ఆయన చెప్పిన జోస్యాలు ఇప్పటి వరకు తప్పలేదు పెద్దమ్మ. నా కర్మ ఎలాగుంటే అలాగవుతుంది. నా చివరి కోరిక ఒక్కటి తీరితేనే నేను ఆనందంగా చచ్చిపోతాను. నాకు చాలా కాలం నుండి నువ్వు చేసిన వంటకాలు తినాలని ఉంది. నువ్వు నా చివరి కోరిక కాదనవన్న నమ్మకం ఉంది నాకు అన్నాడు గోపాల్ ఆమె వంక ఆశగా చూస్తూ. నేనెందుకు కాదంటాను? అసలు ఎందుకు కాదనాలి? రేపు నువ్వు నాతో పాటు భోజనానికి రావచ్చు అంది ఆమె. చాలా సంతోషం పెద్దమ్మ. నువ్వేమీ అనుకోకపోతే నువ్వు నేను ఒకే కంచంలో భోజనం చేద్దాం. నీ ఆశీస్సులు కూడా నాకు భోజనంతో పాటు లభిస్తాయి కదా అన్నాడు. పిచినారి పెద్దమ్మ ఎంతో ఆనందించింది. గోపాల్ తన ఇంటికి భోజనానికి వస్తానన్నందుకు కాదు, గోపాల్ అతిథిగా వచ్చిన ప్రత్యేక వంటకాలు వండనక్కర్లేదు. గోపాల్ తాను ఒకే కంచంలోనే కదా తినేది, ఎక్కువ పదార్థాలు చేయనక్కర్లేదు కదా అని సంతోషించింది ఆమె. లోబికి పైసా కలిసి వచ్చినా ఆనందమే. మరునాడు గోపాల్ పెద్దమ్మ ఇంటికి భోజనానికి బయలుదేరాడు. ఆమె ఇంటికి వెళ్లే ముందు చేపల దుకాణానికి వెళ్ళి వేయించిన రొయ్యలు కొని వాటిని మూటగట్టి తన పంచెలో కనిపించకుండా దోపుకున్నాడు. పెద్దమ్మ ఇంటికి వెళ్ళాడు. ఆమె గోపాలకు వేరే కంచం పెట్టబోయింది. కానీ గోపాల్ ససేమిరా ఒప్పుకోలేదు. వద్దు పెద్దమ్మ, నువ్వు నేను కలిసి ఒకే కంచంలోనే తిందామని అన్నాను కదా. నువ్వు భోజనం ముందు చేయి, తర్వాత అందులోనే నేను తింటాను అన్నాడు. ఆమె అలాగే అంది. ఆమె తిన్న తర్వాత గోపాల్ అదే కంచంలో తిననారంభించాడు. పెద్దమ్మ పక్తు శాకాహారి. కూరగాయలు మాంసం కన్నా చౌక కదా. ఆమె శాకాహారి అన్న విషయం ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు. ఆమె చూడకుండా వేయించిన రొయ్యలను ఆమె వండిన ఆనపకాయ కూరలో వేశాడు. ఆమె అన్నము కూర వడ్డించింది. గోపాల్ లొట్టలేసుకుంటూ ఉన్నాడు. ముసలావిడకు తాను వండిన ఆనపకాయ కూర అంత రుచికరంగా ఉందా అని ఆశ్చర్యం వేసింది. ఆమె ఆనపకాయ కూర ఒక్కటే వండింది. అయినా గోపాల్ ఇంకా ఏమన్నా కావాలా అని అడిగింది. అంతటితో ఊరుకోకుండా, నేను వండిన ఈ చప్పటి శాకాహార భోజనం నీ నోటికి రుచించడం లేదనుకుంటాను అని సన్నాయి నొక్కులు నొక్కింది. పెద్దమ్మ, ప్రతి వంటకం ఎంతెంతో రుచికరంగా ఉంటుంది. ఈ ఆనపకాయ రొయ్యల కూర అయితే మహా అద్భుతం. ఇంత రుచికరంగా ఉన్న రొయ్యల కూర నేను మునుపెన్నడూ తినలేదంటే నమ్ము.
పెద్దమ్మ కూరే కాదు, కూరతో పాటు గిన్నెను కూడా తినేయాలనిపించేంత బాగుంది అని అన్నాడు. పెద్దమ్మ నిర్ఘాంతపోయింది. నీకేమన్నా మతిపోయిందా గోపాల్? అది ఒట్టి ఆనపకాయ కూర అంది. లేదులే పెద్దమ్మ, వయసు పైబడినందువల్ల నీకు మతిమరుపు వచ్చి ఉంటుంది, మర్చిపోయి ఉంటావు. నేను అబద్ధం ఆడడం లేదు, కావాలంటే నువ్వే చూడు అని కూరలోంచి ఒక పెద్ద రొయ్యను చేతితో తీసి ఆమె కళ్ళ ముందుంచాడు. పెద్దమ్మ, ఇదొక్కటే కాదు, నేను తినగా కూడా కూరలో ఇంకా చాలా రొయ్యలున్నాయి. మరొక రొయ్య చూపించమంటావా పెద్దమ్మ? నువ్వు తింటున్నప్పుడు పట్టించుకోలేదు, కానీ వీటి వల్ల ఆనపకాయ కూరకు ఎంత రుచి వచ్చిందనుకుంటున్నావు? కూర భలే రంజుగా ఉంది అన్నాడు ఆమెను మరింత ఆట పట్టిస్తూ. పెద్దమ్మకు అనుమానం తీరక కూర పాత్రను తానే చేతిలోకి తీసుకొని చూసింది. నిజమే, అందులో రొయ్యలున్నాయి. వయసు మీద పడి ఆనపకాయేదో రొయ్యేదో తెలియడం లేదు. ఆనపకాయ అనుకుని రొయ్య కోసి కూరలో వేసేశాను అని గొనుక్కుంది. గోపాల్ నాలుక భుజాన వేసుకుని ఊరంతా తిరుగుతాడు. తనకు తెలిసిన ప్రతి విషయాన్ని ముందు వెనక చూడకుండా అందరికీ చెప్పేస్తాడు. ఆ విషయం పెద్దమ్మకు బాగా తెలుసును. అందుచేతనే, గోపాల్ నా బాబువి కదూ, నా తండ్రివి కదూ, ఈ విషయం బయట ఎక్కడా చెప్పకు నాయనా అంది బతిమాలుతున్న ధోరణిలో. గోపాల్ ఆమె కన్నా వయసులో చిన్న, కానీ ఆమె కన్నా నాలుగాకులు ఎక్కువే చదువుకున్నాడు. అదేమిటి పెద్దమ్మ, చనిపోయే ముందు నేను అబద్ధం చెప్పడం లాంటి పాపిష్టి పని ఎందుకు చేయాలి? మహారాజు నన్ను ఎన్నాళ్ళ నుండో కంటికి రెప్పలా కాపాడుతున్నాడు, చక్కగా పోషిస్తున్నాడు. ఇప్పుడు సభకెళ్ళి వెంటనే భోజనంలో ఏమేం వడ్డించింది మా పెద్దమ్మ అని ఆయన అడుగుతాడు. నేను అటు నిజము చెప్పలేను, ఇటు నీ వీడుకోలును కొట్టిపడేయలేను. నేను నలుగురిలోనూ తిరుగుతూ ఉంటాను కదా, అందరినీ నవ్వించి పొట్ట పోసుకోవాల్సిన వాడిని, కుటుంబం పోషించుకోవాల్సిన వాడిని. ఒక పని చెయ్యి, నువ్వు నాకు 5,000 ఇస్తే నేను గమ్ముగా మాట్లాడకుండా ఉండిపోతాను, సరేనా అన్నాడు గోపాల్. ఒక్క రూపాయి ఖర్చు పెట్టడానికి వెనుకాడే పెద్దమ్మకు 5,000 రూపాయలు అనేటప్పటికీ గుండె ఆగినంత పని అయింది. బాబోయ్ గోపాల్, నీకేమన్నా మతిపోయిందా? అంత డబ్బు నా దగ్గర ఎలా ఉంటుందనుకున్నావు? నాకు ఎలాగ వస్తుందనుకున్నావు? అంత డబ్బు నీకు ఇవ్వాలంటే ఖాయంగా నీకన్నా ముందే నేనే చచ్చిపోతాను. నా దగ్గర 350 రూపాయలు మాత్రమే ఉన్నాయి. అవి తీసుకొని ఈ విషయం మరెక్కడ అనకు అని 350 రూపాయలు అతనికి ఇచ్చింది. చచ్చినవాడి పెళ్ళికి వచ్చిందే కట్నం అని గోపాల్ తీసుకున్నాడు. పెద్దమ్మ, మరి ఈ ప్రమాదకరమైన రహస్యాన్ని నలుగురికి చెప్పకుండా ఉండడం వల్ల నా సంపాదన పోతుంది కదా. నా భార్య పిల్లలకు నేను ఏమీ ఇవ్వకుండా చచ్చిపోతాను. అందుచేత నువ్వు నేను చనిపోయిన తర్వాత నా కుటుంబానికి 5,000 రూపాయలు ఇవ్వాలి అన్నాడు గోపాల్. పెద్దమ్మ ఇష్టంగానే ఒప్పుకుంది. ఈ గండం నుండి బయటపడితే చాలని అనుకుని.
గోపాల్ అక్కడి నుండి తిన్నగా మహారాజు దగ్గరికి వెళ్ళాడు. గోపాల్ నోరు తెరిచి మాట్లాడే లోపునే మహారాజు నవ్వుతూ ఇలాగ అన్నాడు. ఘన స్వాగతం గోపాల్. మా పిసినారి పెద్దమ్మను మోసం చేసి నువ్వు ఆమె నుండి డబ్బు ఎలాగ రాబట్టావో నాకు ముందే తెలిసిపోయింది. నేను మన వాళ్ళలో ఒకరిని ఆమె ఇంటి దగ్గర కాపలా పెట్టాను. అతను నాకు అక్కడ జరిగిన ప్రతిదీ పూసగుచ్చినట్టు చెప్పాడు. నువ్వు అసాధ్యం అనుకున్న పనిని సునాయాసంగా చేసేశావు. డబ్బులు వదిలిపెట్టడానికి ముసల్దాని ప్రాణాలు పోయి ఉంటాయి అన్నాడు. ప్రాణాలు పోలేదు మహారాజా, నేను 5,000 ఇమ్మని గట్టిగా పట్టుబట్టి ఉంటే ఆమె ప్రాణాలు పోయిండును. అందుచేతనే నేను అంత పెద్ద మొత్తం పట్టుబట్టలేదు అని నవ్వుతూ అన్నాడు గోపాల్. రాజు అన్నట్లుగానే బహుమతి ఇచ్చాడు. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.